Hi, welcome to my channel Varu Vlogs. అందరూ ఎలా ఉన్నారండి? నేను చాలా బాగున్నాను. మీ అందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఈరోజు డైలీ వ్లాగ్ అయితే స్టార్ట్ చేసేసానమాట. వీడియో చూడగానే ఒక లైక్ ఇవ్వడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. మీరు ఇచ్చే ఒక లైక్ నా వీడియోని ఇంకొంతమందికి ప్రమోట్ చేస్తుందన్నమాట. అప్పుడు ఇంకొంతమంది నా వీడియో చూసి నా ఛానల్ని సపోర్ట్ చేసే ఛాన్స్ ఉంటుంది. తప్పకుండా సపోర్ట్ చేస్తారు కదూ. అలాగే నా వీడియోస్ ఎలా ఉన్నాయో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, ఓకేనా? నా ఛానల్లో వచ్చేసి డైలీ వ్లాగ్స్ అయితే ఉంటాయండి. కంప్లీట్ నా లైఫ్ స్టైల్, నా అప్డేట్స్ అన్నీ ఉంటాయన్నమాట. అంటే this is nothing but vlogging channel, complete vlogging channel అనమాట. మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు నేను ఏం చేస్తాను, ఏంటి మా లైఫ్ స్టైల్ ఏంటి, మా లైఫ్లో జరిగే అప్డేట్స్ అన్నీ మీతో షేర్ చేసుకుంటాను అనమాట, ఓకేనండి? లాంగ్ వీడియోస్ ఉంటాయి, షార్ట్ వీడియోస్ ఉంటాయి. తప్పకుండా సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇప్పుడు కూడా ఈ వీడియో చూడగానే ఒక లైక్ ఇవ్వండి, ఎందుకంటే మీరు ఇచ్చే ఒక్క లైకే నా వీడియోని ఇంకొంతమందికి ప్రమోట్ చేస్తుంది అనమాట. అప్పుడు ఇంకొంతమంది నా వీడియోని చూసి నా ఛానల్ని సపోర్ట్ చేసే ఛాన్స్ ఉంటుంది. తప్పకుండా సపోర్ట్ చేస్తారు కదూ. ఇంకా ఇప్పటి నుంచి ఇంట్రెస్టింగ్ వ్లాగ్స్ అయితే వస్తాయండి. నేను చెప్పాను కదా మా హౌస్ అయితే సేల్ చేసామని. అలాగే మేము ఎక్కడికి వెళ్తున్నాం, ఏంటి షిఫ్టింగ్, ఇవన్నీ మీతో షేర్ చేసుకుంటానన్నాను కదా. సో ఈ వ్లాగ్లో అయితే షిఫ్టింగ్ షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. ఫస్ట్ ప్యాకింగ్ అండి. షిఫ్టింగ్ అవ్వాలంటే ఫస్ట్ మేజర్ ఉండాల్సింది ప్యాకింగ్ కదా. ఆల్రెడీ మేము ఏం చేసామంటే PACKERS AND MOVERSని మాట్లాడాము. బట్ మెయిన్ వైల్ మేమేం చేసుకున్నామంటే కొన్ని బిలాంగింగ్స్ ఏవైతే ఉంటాయో అవి ముందు మేము ప్యాక్ చేసేసుకున్నాము. అంటే ఇప్పుడు మన బట్టలు కానీ, లేదంటే కొన్ని బుక్స్, తర్వాత కొన్ని మెడిసిన్స్, అట్లనే జ్యువెలరీ, ఇట్లాంటివి కొన్ని మేమైతే ఆల్రెడీ బిఫోరే ప్యాక్ చేసేసామన్నమాట. అంటే కాటన్ బాక్సెస్ లాంటివి తెచ్చుకుని మేము అందులో ప్లాస్టర్ అన్నీ వేసుకుని అవన్నీ మేమే చేసుకున్నాము. అంటే మాకు కొంచెం మినిమం నాలెడ్జ్ అయితే ఉంది. తర్వాత గ్లాస్ వేర్ ఐటమ్స్ అట్లా కొన్ని కొన్ని అయితే మేము ఆల్రెడీ సెట్ చేసేసి పెట్టుకున్నాం ప్యాకింగ్ అంతా. ఇంకా వాళ్ళు వచ్చి ఏంటంటే మేజర్ ప్యాకింగ్ అయితే వాళ్ళు చేస్తారు. అయితే మేము వాళ్ళకి చూపించామన్నమాట. ఆల్రెడీ మేము కొన్ని ఇట్లా గోతాలు అని, తర్వాత కిచెన్ ఐటమ్స్ కూడా మేము సెట్ చేసేసుకున్నాము. గిన్నె లాంటివి అట్లాంటివి కొన్ని పెట్టేసుకున్నాం బిఫోరే. అంటే మేము ఆల్రెడీ ప్లానింగ్లో ఉన్నామండి వెళ్ళిపోవాలి అని. సో ఇంకంత ప్రాసెస్ అయిపోయి ఇంకా రిజిస్ట్రేషన్ అయిపోగానే we are ready to move అనే టైప్లో మేము ఆల్రెడీ ప్యాకింగ్ అయితే స్టార్ట్ చేసేసుకున్నాము. సో ఇంకా అన్నీ వాళ్ళకి చూపిస్తే వాళ్ళు అన్నారు, మేము ఇందులో కొన్ని అయితే అట్లనే ఉంచేస్తాం మేడం, బాగున్నాయంటే కనుక అట్లనే ఎక్కిచ్చేస్తాం లారీ, లేదంటే కనుక మేము మా ప్యాకింగ్ మేము చేస్తాము. అట్లనే ఇప్పుడు పెద్ద పెద్ద ఐటమ్స్ లాంటివి ఉంటే బబుల్ ర్యాప్ ప్యాకింగ్ చేస్తాము, సారీ అండి, కొంచెం త్రోట్ కంజెషన్లా ఉందన్నమాట. సో ఇంకా పాయింట్కి వచ్చేద్దాం. బబుల్ ర్యాపింగ్ అయితే మేము చేస్తాం మేడం, పెద్ద పెద్ద మేజర్ ఐటమ్స్కి అయితే మేము చేస్తామని అన్నారు. మేమేం చేసామంటే కొన్ని ఐటమ్స్ మాకు తెలిసినట్టుగా మేమైతే కొన్ని ఆల్రెడీ ప్యాకింగ్ అయితే చేసేసుకున్నామండి. మేము ఇట్లా ప్యాకింగ్ చేసుకుని ఇట్లా ఆల్రెడీ అన్నీ సెట్ చేసేసామన్నమాట. మొత్తం చూసారు కదా, బట్టలు, ఇది వచ్చేసి జ్యువెలరీ, ఇట్లా రాసేసుకున్నాం మేము ఆల్రెడీ. జ్యువెలరీ బాక్స్ అని ఇట్లా మీకు పేరు కనిపిస్తుంది కదా, నేను బ్యాక్ కెమెరాతో మళ్ళీ మీకు చూపిస్తానండి. బట్ మేము ఇట్లా అయితే చేసేసామండి మొత్తము. ఇట్లా ఆల్రెడీ మేము కొన్ని ప్యాకింగ్ అయితే చేసుకుని పెట్టుకున్నాం అన్నమాట. అంటే ఇంక ఇవి మేము ఫైనల్గా ఇంకా క్లోజ్ చేయడం ఒక్కటే ఉంది. వీటిని మాకు కావాల్సినవి కొన్ని మేము యూజ్ చేసుకుంటూ క్లోజ్ చేస్తూ అట్లా పెడుతున్నాం. చూసారు కదా, ప్యాకింగ్ అయితే స్టార్టెడ్ అనమాట. మొత్తం ఇట్లా కంప్లీట్గా కొన్ని మేమైతే ఇలా చేసేసుకున్నాము. కొన్ని గోతాల్లో కూడా అట్లా పెట్టేసాము, అది కూడా చూపిస్తాను మీకు. ఇక్కడ కూడా చూసారు కదండి ప్యాకింగ్ మొత్తము ఇట్లా పేర్లు అయితే రాసేసుకున్నాం అన్నమాట. సో ఇంకా కొన్ని అయితే గోతాల్లో ఇట్లా పెట్టేసామండి. ఇట్లా బిగ్ షాపర్స్ ఇట్లా అంటే అన్నీ మేము మ్యాక్సిమం ప్యాకింగ్ అయితే మాది అయిపోయింది. ఇంకా మిగిలింది వాళ్ళు వచ్చి చేసుకునేలా వాళ్ళు చేసుకుంటారనమాట. కిచెన్ అయితే ఆల్మోస్ట్ అన్ని రూమ్స్ ఆల్మోస్ట్ అన్నీ క్లియర్ అయిపోయాయి మొత్తము. ప్యాకింగ్ అయితే ready, we are ready to move. సరుగాడు ఇంకా మొత్తం కిచెన్లో కూడా ఇంకేదో 1-2 ఐటమ్స్ అట్లా ఉంచాం తప్ప మ్యాక్సిమం అంతా తీసేసామండి. ఇంకా ఫైనల్గా ఉన్నవన్నీ తీసేసుకుని ఇంకా అన్నీ వెళ్ళిపోవడం అన్నమాట. చూసారు కదా, మొత్తం అంతా అయిపోయింది ప్యాకింగ్. అంటే ఇంకా మిగిలిన ప్యాకింగ్ వాళ్ళైతే చేస్తారండి. ఇంకా అందుకనే అన్నాను అనమాట, ప్యాకింగ్ స్టార్టెడ్లో కొంచెమే ప్యాకింగ్ స్టార్ట్ చేసామంటే మొత్తం కంప్లీట్గా అయితే అవ్వలేదు మాది ప్యాకింగ్. మేము కూడా ఫైనల్గా పెట్టాల్సినవి కొన్ని ఉన్నాయి, ఇంకా అవన్నీ కూడా దాన్ని బట్టి మేము చేద్దాము. అప్పుడు ఇంకా వాళ్ళు అదే అన్నారు, మేడం మీరు చేసుకున్న ప్యాకింగ్ని మేము చూస్తాము, అవి బాగానే ఉన్నాయి, ఓకే మనం అట్లా తీసుకెళ్ళొచ్చు అంటే అట్లా తీసుకెళ్తాము, లేదంటే కనుక ఏ దానికి ఎట్లా కావాలి అన్నది మేము చేస్తాము అన్నారు. మనము PACKERS AND MOVERSకి ఇచ్చుకోవడం వాటిల్లో కూడా డిఫరెన్సెస్ ఉంటాయండి. కొంతమంది ఇప్పుడు మేమే ప్యాక్ చేసుకుని కొన్ని మేము ప్యాక్ చేసుకున్నాం కాబట్టి మాకు కొంచెం కాస్టింగ్ తగ్గింది. లేదు ప్యాక్ చేసుకోకుండా కంప్లీట్గా వాళ్ళే ప్యాకింగ్ చేయాలంటే ఒక ప్రైస్ ఉంటుంది. సో నేను ప్రైస్ మాకు ప్యాకింగ్కి దానికి ఎంత కాస్ట్ అయింది ఏంటి ఇదంతా కంప్లీట్గా నేను ప్యాకింగ్ అయ్యి మేము షిఫ్ట్ అయిపోయిన తర్వాత మీకు క్లియర్గా చెప్తాను. ఎందుకంటే అప్పుడు నాకు ఒక కరెక్ట్ వాల్యూ తెలుస్తుంది. అంటే మా ఎక్స్పీరియన్సెస్ ఏంటి, షిఫ్టింగ్ టైంలో మేము ఫేస్ చేసింది, ప్యాకింగ్ టైంలో మేము ఫేస్ చేస్తున్న ఎక్స్పీరియన్సెస్ ఏంటన్నది నాకు ఇప్పుడు తరోగా అర్థమవుతుంది. కాబట్టి నేను మీకు కమింగ్ వీడియోస్లో అవన్నీ షేర్ చేస్తాను, ఓకేనా? ఇంకా PACKING అయితే మొదలైపోయిందండి. ఇంకా రేపైతే వాళ్ళు వస్తామంటున్నారు. మేము రేపు వచ్చి ఇంకా మొత్తము ప్యాకింగ్ చేయాల్సినవన్నీ మేము చేసేస్తాం మేడం మిగిలినవి అని అంటున్నారనమాట. ఇంకా ఈవినింగ్ ఏంటంటే మేము మాతో క్యారీ చేసుకునే హ్యాండీ ఐటమ్స్ కొన్ని ఉంటాయి కదా, అవైతే మేము ఈవినింగ్ అయితే ప్యాక్ చేద్దాం అనుకుంటున్నానండి. నేను వీడియో అయితే షూట్ చేస్తాను అనమాట. ఆ టైంలో మేము హ్యాండీగా ఉంచుకోవడానికి మేము ఏమేమి పట్టుకెళ్తున్నాం మాతో అన్నది నేను బ్లాగ్ అయితే షూట్ చేస్తాను. ఇదైతే మా ప్యాకింగ్ బ్లాగ్ అండి. మొత్తం ప్యాకింగ్ చేస్తున్నప్పుడు అయితే కొన్ని వీడియోస్ తీయడం కుదరలేదు, కొన్ని క్లిప్పింగ్స్ అయితే షేర్ చేశాను, అవైతే నేను మీకు పెడతాను. కొన్ని క్లిప్పింగ్స్ అయితే షూట్ చేశాను, అవి నేను షేర్ చేస్తాను మీకు కమింగ్ వీడియోస్లో, ఓకేనా? ఈ వ్లాగ్ అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నానండి. ఇంకా ఇంట్రెస్టింగ్ వ్లాగ్స్ అయితే వస్తూ ఉంటాయి. మన ఛానల్ని అస్సలు మిస్ అవ్వద్దు. నేను పెట్టే ప్రతి వీడియో మీ దాకా చేరాలంటే మీరు ఏం చేయాలి? ఫస్ట్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయాలి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న గంట సింబల్ని టంగమని కొడితే నా నోటిఫికేషన్స్ మీకు వస్తాయి. ఈ వీడియో అయితే ఇంతేనండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు నేను ఎప్పుడూ చెప్తాను కదా, నా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఒపీనియన్ని కామెంట్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ని టంగు టంగు అని కొట్టండి, నా వీడియో నోటిఫికేషన్స్ అన్నీ మీకు వచ్చేస్తాయి. అప్పుడు నేను పెట్టే ప్రతి వీడియో మీరు వెంటనే చూసేయచ్చు అనమాట. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా కనుక మన ఛానల్ చూసి మన ఛానల్ నచ్చితే కనుక మీరు కూడా సబ్స్క్రైబ్ చేసేసుకోండి, ఓకేనా? ఈ వీడియో అయితే ఇంతేనండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు stay tune to Varu Vlogs. Bye bye.